రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోస్ అయితే మీకు అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో ఈ వారం మన కదిరి సంతలో పండగ పారణ సందర్భంగా పోతులు అయితే భయంకరంగా వచ్చినాయి, పొట్టేలు కూడా భయంకరంగా వచ్చినాయి అనమాట. సో ఒకసారి మనకి కదిరి సంతలో పోతులు ఏ విధంగా వచ్చినాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మొత్తం కూడా మీకు అడిగి తెలుసుకుందాం. సో చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో మనకి పోతులు అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ తిరుపతి వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయినట్టున్నారు. చూద్దాం. ఎట్లా చెప్పినా తల జత? कैसा बोली भाई?
जोड़ा है। हाँ। का एक बार ही दिखा था ना हमको।
कहाँ आप दिखता है वीडियो में? आता है।
जोड़ा आपको 20-25 हजार बोली मैं।
20-25? कम नहीं, कम नहीं?
है, व्यापार आया तो है।
సో ఇది వచ్చేసి మనకి 24,000 జత చెప్తున్నారండి, 24,000.
मतलब हम आपको जरा।
अच्छा आता ले भाई पक्का। 24,000, 24,000 ಹೇಳ್ತವ್ರೆ. 20-25 हजार रुपये बोल रही జోడా ఇది. 24,000 చెప్తున్నారు. चले भाई, आता हूँ.
अच्छा दो।
किसका वो अंदर बढ़िया? అన్ని సిరోహి అయితే ఇక్కడ ఉన్నాయండి మనకి. నాలుగైతే అవైలబుల్ ఉన్నాయి సిరోహి. ఆటోకి లోడ్ చేసినారు, అమ్మడిపోయినాయి అనుకుంటాయి. సిరోహి, అన్ని సిరోహి. అక్కడ ఒకటి ఉంది. ఓకే, మనం ఇక్కడ ఉన్నటువంటి పోతుల ధరలు అయితే తెలుసుకుందాం. ఇంకా చాలా ఉన్నాయి మన సంతలో. బాయ్, ఎట్ట చెప్పినా ఇది? ఇది కూడా సిరోహినే, అంతగా ఏం లేదు పిల్ల. చూద్దాం, మన అమరేష్ అన్న ఉన్నాడు. అమరేష్ అన్న, హాయ్. ఎట్ట చెప్పినా తల ఇది? కొడుకా? బా, ఆ? ఎంత చెప్పినా? అవునా? ఎంత చెప్పినా ఒకటి?
రెండు 35 చెప్పినా.
రెండు 35. అయ్యి 23. ఇవి రెండు చూసుకున్నట్లయితే మనకి 23,000 దాకా చెప్తున్నారండి. 23,000, 23,000 ಹೇಳ್ತವ್ರೆ. 23,000 రూపాయలు బోల్ రహే. ఇది వచ్చేసి 35,000నా? ఇది మనకు వచ్చేసి 35,000 చెప్తున్నారండి. 35,000, 35,000, 25,000 రూపాయలు బోల్ రహే. హాయ్ చెప్పు వస్తావు వీడియోలో. ఎక్క ఇంక దెంగపోతారులే నిన్నే. వస్తా అమరీష్ అన్న. ఏం పోతులు తక్కువనా అయితే అయిపోయినాయా? తక్కువ ఈ వారం పారనా కదా, అది మ్యాటర్. పక్కన చూసుకున్నట్లయితే రెండు పోతులు ఉన్నాయి భయంకరమైనవి. ఓ, ఎట్ట చెప్పినావు అబ్బాయి? 40. ఇది చూసుకున్నట్లయితే మనకి రెండు 40,000 దాకా చెప్తున్నారండి, 40,000. 40,000 చెప్పినారు. ఇవి రెండు మన కదిరి సంతలో ఉన్నాయి, మంగళవారం మార్కెట్లో. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11 వరకు ఉంటుంది సంత. బాగున్నాయి రెండు పోతులు. ఇంకా అమరీష్ అన్న దగ్గర చూసుకున్నట్లయితే మనకి ఇవి రెండు వచ్చేసి 23,000 జత చెప్పినాడు. ఇవి వచ్చేసి 35,000 జత చెప్పినాడు అండి. భారీగా ఉన్నాయి అనమాట. అమరీష్ అన్న దగ్గర ఎప్పుడు వచ్చినాడో నువ్వు ఏందన్నా డిస్కౌంట్ మనకి?
ఎవరు వచ్చినా మన సైడ్ నుంచి ఎవరు వచ్చినా కూడా మనకి 1000 రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి ఆఫర్. మన కదిరి సంతలో ఇంకా భారీ వీడియోస్ అయితే రాబోతున్నాయి. జై జవాన్ జై కిసాన్. ఏ అవరే పులియా, ఎట్ట చెప్పినావు ఇది?
23.5 చెప్తాను.
ఉండు నువ్వు కొయ్యద్దు, మాకు వీడియోలోకి పైసలు అయిపోతాము. ఎట్ట చెప్పినా ఏం కదా ఇది?
23.5 చెప్తాను.
23.5. మా పూలు వచ్చేసి 23,500 చెప్తున్నాడు అండి దీన్ని. 24,000, 23,500, 23,500 రూపాయలు తవరే. 23,500 రూపాయ. బాగుంది పోతే, దుమ్ము దుమ్ముగా ఉంది. మన కదిరి సంతలో ఇంకా చాలా ఉన్నాయి, బేరాలు కూడా జరుగుతున్నాయి, చూపిస్తారండి. బేరం జరుగుతున్నాయి,
41, 40లో ఉంటుంది
బేరాలు జరుగుతున్నాయి. ఇటు గజ్జలు కూడా ఉన్నట్టుంది.
లోపల కావాలి.
कितना बोली भाई?
40
दो कितना बोलते हैं ना?
పట్టుకో నువ్వు బాగా తాళ్ళు ఏంది వాడు కొంచెం చూస్తాను మళ్ళా.
This part వచ్చేసి 46,000 చెప్పినారంట వీళ్ళు. ఈ రెండు 46,000 చెప్పింటే 38,000 దాకా వీళ్ళు అడుగుతున్నారంట ఫ్రెండ్స్. 46,000 అంట. దుమ్ము లేచిపోతుంది. ఇది మందేనా? ఇది మందేనా? ఓ అమ్మ, ఎటు చెప్పినా ఇది?
25.5 చెప్పిన.
25.5. సో గజ్జల గుర్రం తెంకొచ్చినావా? గజ్జల గుర్రం పట్టుకొచ్చినావు? గజ్జల గుర్రం పట్టుకొచ్చినాడు. ఎంత? 35దా 25దా?
25.
సో 25,000 దాకా చెప్తున్నాడు అండి. 25,000 దాకా చెప్తున్నాడు. రెండు ఆయన అంట. ఇక్కడ చూసుకుంటే మనకి రెండు ఇంకా పొట్టేలు పోతులు భయంకరమైన ఉన్నాయి. ఏడు చెప్పినా అన్నయ్య? ఎంత చెప్పినారు? 38. మనకి ఈ రెండు చూసుకున్నట్టయితే 38,000 జత చెప్తున్నారండి. 38,000, 38,000. 38,000 రూపాయలు బోల్రీ మన కదిరి సంతలో. భారీగా ఉన్నాయి పోతులు రెండు. 38,000. కదిరి సంత ఆల్మోస్ట్ అంతా కూడా క్లియర్ అయిపోయినట్టుంది. అంటే ఎందుకు ఇది కాబట్టి మనకి పార్న కాబట్టి మనకి సంత అంతా కూడా క్లోజ్లో ఉందన్నమాట. సో ఓకే, ఇంకా చూపిస్తానండి. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద పోతులు రెండు ఉన్నాయి, వాటి ధరలు అడుగుదాం. ఎట్లా చెప్పినారు బ్రో? ఇవి 50 అమ్మేసినావా? ఎంత? 44,000. మళ్ళీ 50 అంటాడు. బేరం 50 చెప్పి 44 తెగినాయా? సో మనకి ఈ రెండు చూసుకున్నైతే మనకి 50,000 బేరం చెప్పిండు, 44,000 తెగినాయండి ఫ్రెండ్స్. రెండు కూడా సేల్ అయిపోయినాయి. మన కదిరి మార్కెట్లో ఉన్నాయి. ఒకసారి పోతులు చూసుకోండి ఇక్కడ అన్నీ ఎట్లా ఉన్నాయో. దుమ్ము దుమ్ముగా వచ్చినాయి ఈ వారం పోతులు. కానీ వీటితో సేల్ అయిపోయినాయి. ఏడు చెప్పినానా?
నేను 23 చెప్తాను.
23. ఇది 23 చెప్తున్నాడు అంట ఫ్రెండ్స్. 23,000, 23,000, 23,000.
23.
ఎవరైనా కూడా విజిట్ చేయాలంటే మన కదిరి సంత ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి పోతులు, మంచి మంచి గొర్రెలు, మంచి మంచి పొట్టేలు అన్నీ కూడా దొరుకుతాయి మీకు, ఇబ్బంది లేకుండా దొరికేస్తాయి. ఏం బాగున్నావా? మనీనా? ఏం ఎక్కువ పట్టినాయి ఈ వారం? ఎటు చెప్పినానా?
10,000 జత. జత ఏమట్లా మరగల మరగల పోతులే కదా. మళ్ళీ జత మళ్ళీ జత 10,000 అంటే ఆఫరా? దీపావళి ఆఫరా? అడ్డా దీపావళి ఆఫర్ 10,000 అంటప్ప జత. సో ఏయా
కొమ్మ ఎదిగిపోయింది.
ఇప్పుడా ఇప్పుడా వీడియో తీసినప్పుడా ఇప్పుడేనా?
ఇది గుత్తి ఇప్పుడే లే కట్టేసినాడు ఆడ వచ్చి గుద్దుతానే.
నేను వీడియో తీసినా ఇప్పుడు మండ పైసలు బ్రో, అది పెట్టకూడదు అట్లా. ఇవి వచ్చేసి మనకు 10,000 అవుతుంది. ఆ జత వచ్చేసి 10,000 దాకా చెప్తున్నారు. చూద్దాం ఇంకా మనకు అదే సంతలు దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. అటు చెప్పిన ఈ రెండు
ఇవే 35,000.
35,000 చెప్తున్నాడు. సో చేసుకుంటే మనకి రెండు 35,000 దాకా చెప్తున్నాడు. 35,000 35,000 ఇస్ప 5,000 రూపాయలు బోల్ రింగ్ జోడ 35,000 అంటే. కానీ మన తిరుపతి పోతా ఉండే బేరాలు ఫుల్గా జరుగుతూ ఉంటాయి. ఏ బండవా ఎటు చెప్పినా ఎంత? 32.5కి తిరుపతికేనా? రా రేట్లు ఇంక కామనే. ఇంకా 32,500 కొన్నారండి.
మావా బండిలో పిల్లని చదివి
అని తిరుపతికి ఆల్మోస్ట్ లోడ్ చేసినారు అన్నీ.
నేను నీ అంటున్నా.
ఎన్ని ఎట్టంటే ఎంత చెప్పినావు?
రెండునా? 2.25 చెప్పిన.
2.25. ఏం వాసిపోతుంది గుద్ద, గుద్ద వాసిపోతుంది బా.
మాకు వాసిపోయి చేస్తారు, మా గుర్తు వాసిపోయి చేస్తారు
ఏంది రేట్లు బా?
ఎంత చెప్తాడు?
ఇక్కడ.
ఎంత చెప్పారు?
25 అంట.
ఇక్కడ గుర్తు వాసిపోయి చేస్తారు అంటే
25? 20,000 అయిపా. రెండు అందా 20,000.
సో 25,000 చెప్తున్నాడండి.
వాళ్ళు వచ్చి కొంటారు.
కాదు ఇంకా ఈ రేట్లు పక్కన పెడితే ఆ ముందు చెప్పింది చీలిపోతాడా అంటే
అంతే అంతేలే.
అట్లా కదా రానియా, 15,000 చెప్పుయా, వాళ్ళు వస్తారు మాకు పాపం.
అట్లా చెప్పేది కాదు.
20,000 చెప్పబ్బా మనకి.
మనం ఏదో ఉన్నది ఒరిజినల్గా చెప్పాలి అంతే.
20,000 దాగే.
వస్తారో లేదో వాళ్ళ ఇష్టం బాయి, మనం అని అబద్ధం మాట్లాడకూడదు.
ఇంకా తక్కువ చెప్పు, నేను వస్తాను పైనుంచి అక్కడ అమెరికా.
అయ్యో మన దగ్గర ఉండాలి కదా, ఇక్కడ చెప్తాము. ఇక్కడికి వచ్చి ఈల కదా, ఇక్కడికి వచ్చినాక ఈరు కదా, అది రేట్ పడుతుంది. అదనమాట. చూసిరా మన సంత ఈ వారం కొంచెం రైతులో ఉందబ్బా సంత. అమ్ముకునే వాళ్ళకి మంచి వ్యాపారం.
వాళ్ళు చూడు కలుసుకుంటే రేపు రా రేపు.
ఏం ఫుల్గా ఉన్నాయి.
చూద్దాం, ఇక్కడ పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి, మూడు ఉన్నాయి. వాళ్ళ ధరలు మీకు చెప్పిస్తాను. కొన్నారా, అమ్మేదేనా?
అమ్మేదే.
ఎంత చెప్పినా?
26 చెప్తాను.
ఆ?
26.
26,000. ఇది వచ్చేసి మనకి 26,000 దాకా చెప్తున్నారండి. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. 26,000. రెండు జతనే కదా ఇది?
ఇది మళ్ళీ 22.
అది 22 చెప్తాను. అది వచ్చేసి మనకి 22 చెప్తున్నాడు అంట. ఇది వచ్చేసి 26,000. మొత్తం 48,000 చెప్తున్నాడు జత ఈ రెండు. 48,000, 48,000 ಹೇಳ್ತಾರೆ. 48,000 రూపాయలు జోడ. చూసారా, మన కదిరి సంతలో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తానండి. ఇక్కడ ఒక పెద్ద పోతు అయితే అవైలబుల్ ఉండదు మనకి. ఎటు చెప్పినా ఇది పోతు?
28.
ఆ?
28.
సో ఇది తీసుకున్నట్టయితే మనకి 28,000 దాకా చెప్తున్నాడు పోతు. 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 రూపాయలు బోల్ రహే. ఇంకా చూద్దాం, పోతులు చాలా వచ్చినాయి అనమాట ఈ వారం, దుమ్ము దుమ్ముగా వచ్చినాయి. ఏం పెద్ద బండవా? బా, ఏ ఎన్ని ఐదు ఆరు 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 పట్టినవే.
ఆరు పోతులు.
ఎంత చెప్పినావు?
17,000తో చెప్తాను తల.
తల 17,000. దుమ్ము దుమ్ము ఉన్నాయి కదా రేట్లు ఈ వారం. ఏమట?
పండగ సీజన్ కదా.
బా, పండగ సీజన్ వాసిపోతుంది బా. మళ్ళీ పోతులకి నీకు డిమాండ్, పోతులకి డిమాండ్. ఇప్పుడు కొడతారు కదా అట్లన్నీ, అందుకు పోతులకి డిమాండ్ ఫుల్ ఉండదు. 17,000 చెప్పినావా? మనకి వచ్చేసి సింగిల్ సింగిల్ వచ్చేసి మనకి 17,000 దాకా చెప్తున్నారు. ఒక్కొక్క పోత వచ్చేసి 17,000తో చెప్తున్నారు. 17,000, 17,000 రూపాయలు బోల్ రీ. పండగ సీజన్ కాబట్టి మనకి అందరూ మేకపోతులే కొడతారు కాబట్టి కొద్దిగా రేట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. మేకపోతులకి కొద్దిగా సీజన్ అయితే బాగుంది. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 11, 12 వరకు అయితే జరుగుతూనే ఉంటుందండి. మన కదిరి సంతలో భారీగా ఈ వారం పోతులు, మేకలు కూడా వచ్చినాయి, పొట్టేలు కూడా వచ్చినాయి. ఓకేనా? అవన్నీ కూడా తెలియాలంటే మన ఛానల్ విజిట్ చేయండి. ఛానల్లో ఫుల్ వీడియోలు చూడండి. మంచి మంచి పోతులు, మంచి మంచి పొట్టేలు అన్నీ కూడా వచ్చినాయి అనమాట. ఓకే. ఓ అరే బుల్లే మనీనా? ఏం పెద్దగా పట్టుకున్నాను, చిన్నగా వచ్చినావే? ఏమట, ఎంత చెప్పినా ఈ జత?
24,000తో చెప్తాను.
24,000 జత. మనకు వచ్చేసి 24,000తో చెప్తున్నారు. 24,000, 24,000. इस पे 4,000 రూపాయలు బోల్ రహే జోడ. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట మన కదిరి సంతలో మేకలు, మేకపోతులు. నేను ఇంకా అటు సైడ్ పొట్టేల దగ్గరికి అయితే వెళ్తాను అనమాట వీడియో తీసానికి. ఓకే, జై జవాన్, జై కిసాన్. ఆ పొట్టేల వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.